హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో మైదా పిండితో చాలా అంటే చాలా ఈజీగా అప్పటికప్పుడు పునుకులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నానండి. అలానే రుచికి సరిపడా సాల్ట్, అలానే బేకింగ్ సోడా, వంట సోడా అంటాం కదండి, అది బేకింగ్ సోడా వేసి మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇది నైట్ నానబెట్టవలసిన అవసరం లేదండి, అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం ఈ విధంగా కలుపుకొని చాలాసార్లు బీట్ చేయాలండి. అలా బీట్ చేయడం వల్ల మనకు పునుకులు మంచిగా వస్తాయి, లేదు అంటే గట్టిగా వచ్చేస్తాయండి పునుకులు. మీరు వాటర్కి బదులు పెరుగునైనా తీసుకోవచ్చండి. ఫ్రెష్ పెరుగు అయితే వద్దు, కొంచెం పుల్లగా పెరుగు అయితే మంచిగా వస్తాయండి పునుకులు. ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకుని తర్వాత చూపిస్తున్నానండి. చూసారా, ఈ విధంగా అయితే అయ్యింది. మంచిగా పునుకులకైతే పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుని ఆయిల్ దాంట్లో వేసేసుకోవాలండి. ఆయిల్ కొంచెం కాగితే సరిపోతుంది, మరి వేడి అవసరం లేదు. చూసారు కదా, పునుకులు భలే పొంగుతున్నాయి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకోండి. ఒకవేళ రెండు స్ప్రెడ్ అయిపోతే, రెండు అంటుకుపోతే కనుక స్పూన్తో ఇట్లా అంటే ఊడొచ్చేస్తాయండి. ఈ పునుకులు చేసుకున్నప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మంచిగా లోన్ అనేది ఉడుకుతుంది.
చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది, తీసేసుకోవచ్చు. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మంచిగా అయితే పునుకులు అయితే రెడీ అయిపోయినాయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుందండి. పునుకులు అయితే మంచిగా రెడీ అయిపోయినాయి. పిల్లలు అడిగిన టైంలో త్వరగా ఒక ఫైవ్ మినిట్స్లో కలిపేసుకుని అప్పటికప్పుడు వేసేసుకోవచ్చండి. మనకి గట్టిగా కూడా ఉండవు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching అండి.